హాయ్ అండి, ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి Sunday special mutton gravy curry అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి రెండు ఘాట్లు పెట్టుకున్నాను. పుదీనా కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నానండి. మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి అలాగే pumpkin seeds, sunflower seeds, onion, పచ్చిమిర్చి మిక్సీకి పట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన పెట్టేశాను అనమాట. పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్ అయితే సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను కదా, ఇవన్నీ వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఈ టైంలో మనం కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని కలుపుకుందాం. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది అనమాట curry. Pumpkin seeds, sunflower seeds కూడా వేసాను, వేసుకోండి. నాన్ వెజ్లోకి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు అయితే నేను ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి కదా, ఆనియన్స్లో వేసుకొని కలుపుకుంటున్నాను. మటన్ని శుభ్రంగా వాష్ చేసి మనం వంట స్టార్ట్ చేసామంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. కొంచెం నీట్గా వాష్ చేసుకోండి. మటన్లో వచ్చిన వేస్ట్ వాటర్ కొంచెం ఉంటుంది కదా, అది కూడా వేయకండి. జస్ట్ ముక్కలు మాత్రం తీసే వేయండి. కొంతమంది చేసే మిస్టేక్ ఏంటంటే వాష్ చేసి ఒక గిన్నెలో పెట్టుకుంటాం కదా, ఆ గిన్నె బోర్లింగ్ చేస్తారనమాట. ఆ వేస్ట్ వాటర్ కూడా కర్రీలో పడిపోయి కొంచెం కర్రీ అనేది నీచు వాసన వస్తుంది అనమాట. ముక్కలను అయితే ముక్కల్లోంచి వచ్చే వాటర్ మొత్తం ఇంకిపోయిన దాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం కలుపుకొని కొంచెం సేపు అలాగా నేను మూత పెట్టేస్తానండి. మటన్లోంచి వచ్చిన వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యి ఆయిల్లో ముక్క ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి వాటర్ వచ్చింది, ఒకసారి కలుపుకుందాము. వాటర్ ఇంకిపోతుంది అనమాట ఆల్మోస్ట్ కూడా. ఇంకొకసారి కలుపుకొని మనం మూత పెట్టుకుందామండి. రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టుకుందాం. దీనిలో ఉన్న కొంచెం వాటర్ కూడా వెళ్ళిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిద్ది అనమాట. ఓవర్గా వాటర్ రాలేదు, ఎందుకంటే ఇది వాటర్లో నానబెట్టిన మటన్ కాదండి. మటన్ని కట్ చేసి డైరెక్ట్గా మనకి ఇచ్చారనమాట. బయట షాపుల్లో అంటే మనకి వాటర్లో నానబెడతారు, ఖచ్చితంగా వాటర్ అనేది చిమ్ముతూ ఉంటారనమాట. నేను మూత పెట్టి కొంచెంసేపు కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి, పంప్కిన్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, ఆనియన్, పచ్చిమిర్చిని మిక్సీకి పట్టిన పేస్ట్ ఉంది కదండి, అదైతే వేసి కలుపుకుంటున్నాను. ఈ మసాలా పచ్చి వాసన పోయి మంచిగా ముక్కలకి పట్టి ఫ్రై అవ్వాలన్నమాట.
పంప్కిన్ సీడ్స్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను కదండి, దానివల్ల మసాలా అనేది కొంచెం వైట్గా ఉంటుంది, కర్రీ కూడా కొంచెం రెడ్డిష్గా ఉండదు అనమాట. అంటే నేను పిల్లల స్పైసీకి తగ్గట్టు చేశాను కదా, మీరు పెద్దవాళ్ళ స్పైసీకి తగ్గట్టు చేసుకుంటారు కాబట్టి మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారం, ఉప్పు, కారాలు, మసాలాలు వేసుకోండి. నేను పిల్లల కోసం కాబట్టి కొంచెం స్పైసెస్ తక్కువే వేస్తాను. మసాలా మాత్రం అస్సలు అడుగు పట్టనివ్వకండి. చూడండి, ఇలాగ కలుపుకుంటూ ఉండండి. మసాలాని అడుగు పట్టనీయకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడు అది హాట్ అండి, పెద్దగా ఉందన్నమాట, అందుకని కట్ చేస్తున్నాను. మసాలా అస్సలు అడుగు పట్టనివ్వకుండా ఫ్రై చేసుకోండి. నేనైతే పిల్లల స్పైసీకి తగ్గట్టు ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మాది కొంచెం పాత కారం అనమాట, అందుకని కలర్ అంతగా కనిపించదు. అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, గరం మసాలా వీడియో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఉప్పు, కారం, మసాలా చక్కగా ఫ్రై అయ్యి ముక్కలకి పట్టి చూడండి, పొడి పొడిగా అయిపోయినాయి కదా. మనం వాటర్ వేసుకుందామండి. కొంచెం అట్లాగా మగ్గిచ్చి వాటర్ కలుపుకుందాము కర్రీలోకి. మసాలా అస్సలు అడుగు పట్టకుండా చూసుకోవాలి. చూడండి, మసాలాని నీట్గా తీసేస్తున్నాను నేను, అడుగు పట్టనివ్వకుండా. మటన్కి కొంచెం ఎక్కువ వాటరే పట్టిద్దండి సాఫ్ట్గా కుక్ అవ్వాలంటే. నేను కొంచెం ఎక్కువ వాటరే తీసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఇప్పుడు యశ్విత వచ్చి నాకు కూడా పెట్టు మమ్మీ అని అడుగుతుందనమాట. తనైతే రెండుసార్లు వేయించుకుంటుందండి, నచ్చిందని. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంక నేను వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మటన్ సాఫ్ట్గా కుక్ అవటానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు వేయండి. నేను అర లీటర్ వాటర్ అయితే వేసానండి. ఆవిరి వస్తుంది చూడండి, మటన్ చక్కగా కుక్ అవుతుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ అయితే మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని కుక్ చేసుకున్నానండి. నేను కొంచెం సేపు ఆగి వెళ్ళి చూసేసరికి ఆల్మోస్ట్ వాటర్ అయితే తగ్గిపోయింది. ఎందుకంటే నేను హై ఫ్లేమ్లోకి పెంచి పక్కకి వెళ్ళాను అనమాట. మటన్ కర్రీ మాత్రం సాఫ్ట్గా కుక్ అయ్యి గ్రేవీగా అయితే చాలా బాగుంది. పిల్లలకి నాకు ఒకేసారి ఒకే ప్లేట్లో పెట్టుకొని నేను కలిపి పిల్లలకి వేరే ప్లేట్లో పెడతానండి. వీడియో నచ్చితే please like and share, subscribe.
రాజమారివా అంటే రాజమాత లేదా రాజకుమారివా? రాజమారివా? రాజమారి అంటే అట్లా కూర్చుంటారా? ఎలా కూర్చుంటారు? సరిగ్గా కూర్చో. ఏమనాలి ఇప్పుడు?
టెంటకి ఏమైనా తీసుకురా?
తినడానికి ఏమైనా తీసుకురావాలా? ఇంకా రాజకుమారి అంతే అనిద్దా?
రాజకుమారికి జై.
రాజకుమారికి జై అనాలా? ఇంకేం తీసుకురావాలి?
టెంటకి ఏమైనా తీసుకురావాలి.
తినడానికి ఏమైనా తీసుకురావాలా? సరే సరే.